Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పావని ఒక మంచి వీడియోతో. చాలామంది అడుగుతున్న వీడియో అండి, రిక్వెస్టింగ్ వీడియో, స్లీప్ ప్రొడక్ట్. అస్సలండి అమేజింగ్ అంటే అమేజింగ్ ప్రొడక్ట్ అని చెప్పొచ్చండి. స్ట్రెస్ తగ్గించుకొని మంచిగా నిద్రపోవాలి అనుకుంటే మాత్రం ఈ ప్రోడక్ట్ని మీరు ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. మరి దీన్ని ఎలా కలుపుకోవాలి, ఎలా తాగాలి, ఎలా తాగితే మీకు బెనిఫిట్స్ వస్తాయో చెప్పమంటారా? మరి లేట్ ఎందుకు చెప్తాను. మరి అందుకన్నా ముందు మీకు కూడా ఈ న్యూట్రిషన్ కావాలి, కస్టమర్ ఐడి కావాలి, దాని డీటెయిల్స్ కావాలి, నేనే మీకు కోచ్గా కావాలి అనుకుంటే ఇక్కడ స్క్రోల్ నెంబర్కి కాల్ చేయండి, తప్పకుండా ఆ డీటెయిల్స్ అన్నీ మీకు దొరుకుతాయి. ఇదే నెంబర్కి వాట్సాప్ ఉంటుంది, వాట్సాప్ కూడా చేయొచ్చు అనమాట. మెయిన్గా స్లీప్ ప్రోడక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి వచ్చాను, కానీ అది దేంట్లో కలుపుకొని తాగాలో కూడా చెప్తాను అనమాట. స్లీప్ ప్రోడక్ట్ వచ్చేసి మనం షేక్ చేయాలండి. ఇందులో సాఫ్రాన్ ఉంటుందన్నమాట, అది అడుక్కెళ్ళిపోతుంది కాబట్టి వాడేటప్పుడు మీరు బాటిల్ని షేక్ చేసి వాడాలి. ఇది కూలింగ్ వాటర్లో కలుపుకొని తాగితే చాలా బాగుంటుందండి. మీకు హాట్ వాటర్ ఇష్టమైతే హాట్ వాటర్లో కూడా కలుపుకోవచ్చు. కూలింగ్ వాటర్లో కానీ హాట్ వాటర్లో కలుపుకుంటే, మీరు హాట్ వాటర్లో కలుపుకుంటే ఇది ఒకటే తాగాలి. అది కూలింగ్ వాటర్లో కలుపుకుంటానంటే నైట్ ఫక్స్ కూడా కలుపుకోవచ్చు. నైట్ ఫక్స్ ఏంటంటే కూలింగ్ వాటర్లోనే కలుపుకోవాలి. స్లీప్ ఏంటంటే హాట్ వాటర్లో కూడా కలుపుకోవచ్చు. మీరు ఈ వేరియేషన్ అర్థం చేసుకోండి. ఒకటే తాగుతున్నారా, దేనితోనే కలుపుకొని తాగుతున్నారా? కలుపుకొని తాగేటట్టయితే కూలింగ్ వాటర్ తీసుకోండి. ఫ్రిడ్జ్లో మంచిగా ఒక హాఫ్ లీటర్ కూలింగ్ వాటర్ పెట్టేసుకోండి బ్రహ్మాండంగా. పెట్టుకున్నాక ఒక గ్లాస్ తీసుకోండి. నేను ఎందుకు ఇక్కడ ఫైబర్ కూడా చూపిస్తున్నాను అంటే, మనం నైట్ తాగుతాం. ఇది నైట్ ఫైబర్ తీసుకోవటం వల్ల డైజెషన్ బాగా ఇంప్రూవ్ అవుతుందన్నమాట. సేమ్ టైం బాడీలో ఉన్న వ్యర్థాలన్నీ మొత్తం క్లీన్ అయిపోతాయి ఎర్లీ మార్నింగ్కి. మనకి ఆ డైజెషన్ సరిగ్గా ఉంటే వెయిట్ లాస్ అనేది చాలా బాగా అయిద్దండి. అదొకటి గుర్తుపెట్టుకోండి. అందుకని నేను ఇందులో మీకు యాక్టివ్ ఫైబర్ కూడా సజెస్ట్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ మీరు తీసుకోవాల్సింది స్లీప్ ఒకటి, నైట్ ఫాక్స్ ఒకటి, యాక్టివ్ ఫైబర్ ఒకటి. ఈ మూడు మీ దగ్గర ఉండేలా చూసుకోండి. మూడు కలిపే వాడాలా మేడం, ఏదో ఒకటి వాడకూడదా? బ్రహ్మాండంగా వాడచ్చు. మీకు ఏది కావాలంటే అది వాడుకోండి. బడ్జెట్ని బట్టి, పిండి కొద్దీ రొట్టె అండి. మన దగ్గర అమౌంట్ ఉన్న దాన్ని బట్టి మనం చేసుకోవచ్చు. అందరూ అన్నీ వాడాలని లేదు, వాడకూడదని. స్లీప్ ఒకటి వాడుకోవాలా వాడుకోండి, నైట్ ఫాక్స్ ఒకటి వాడుకోవాలా వాడుకోండి, ఫైబర్ ఒకటే వాడతాను వాడుకోండి, బ్రహ్మాండంగా వాడుకోవచ్చు. ఏది ఎప్పుడైనా వాడవచ్చు. మనం తీసుకునేది మొత్తం ఫుడ్ కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. ఇది మెడిసిన్ కాదు, ఇది ఫుడ్. మీకు నచ్చిన నాళ్ళు నచ్చినన్ని రోజులు వాడుకోవచ్చు. వాడి ఆపేస్తే ఏమన్నా ఇద్దా? ఏం కాదు అసలు. మనం ఫ్రూట్స్ ఓ పది రోజులు తింటామండి, పది రోజుల తర్వాత ఆపేస్తే ఏమన్నా ఇద్దా? ఏం కాదు. అలాగే ఇది కూడా అనమాట. ఫస్ట్ వచ్చేసి ఒక గ్లాసు గాజు గ్లాస్ తీసుకోండి. మీరు ఎప్పుడైనా న్యూట్రిషన్ తాగేది స్టీల్ చెమ్ముల్లో గ్లాసులో తాగొద్దు. గాజు గ్లాస్ ఒకటి కొనుక్కోండి. అందులో వచ్చేసి ఒక టూ స్పూన్స్ స్లీప్ వేసాను, one spoon night fox, one spoon fibre వేసేసి కూలింగ్ వాటర్ అండి పోసేసి కలిపేసేయండి. స్పూన్తో కలిపేసేయండి, తాగేసేయండి. కూల్ డ్రింక్ తలదనే దానిలాగా ఉంటుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఈ వీడియో నైట్ చేయలేదు, పగలు చేశాను. ఎందుకంటే నైట్ నాకు అసలు ఓపిక ఉండట్లేదు అన్ని పనులు చేసుకొని వీడియో చేయడానికి. పగలు ఈ వీడియో చేశాను. ఇది తాగేసరికి నాకు పగలు కూడా నిద్ర వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా నాకు నిద్ర వస్తుంది. అంత మంచి ప్రోడక్ట్ అండి. మీకు మనం శుభ్రంగా తినడానికి, కంటి నిండా నిద్రపోవడానికే మనం ఎంత సంపాదించినా ఎంత చేసినా అంతే కదండి, ఇంకా అంతకు మించి ఏముంటుంది? కడుపు నిండా తినాలి, మంచిగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, మంచిగా నిద్ర పట్టాలి. నిద్ర లేని సమస్యతో చాలామంది ఉంటారు, దానివల్లే వెయిట్ కూడా చాలామంది పెరుగుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి చాలా చాలా హెల్ప్ అయింది. మీకు స్ట్రెస్ లెవెల్స్ కంట్రోల్ అయితే ఆటోమేటిక్గా వెయిట్ తగ్గుతారు. కాబట్టి ఇది మీరు యాడ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మరీ మరీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, నేనే మీకు కోచ్గా కావాలంటే కాల్ చేయండి. మీకు కూడా కోచ్ ఆపర్చునిటీ కావాలి, ఇందులో కోచ్గా జాయిన్ అవుదాం అనుకుంటున్నారు, ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. దాని గురించి కూడా నేను చెప్తాను, చాలా ఈజీగా జాయిన్ అవ్వచ్చు, దాని డీటెయిల్స్ కూడా చెప్తాను. ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతే. ఇంకొక మంచి వీడియో అయితే మిమ్మల్ని కలుస్తుంది. మీ పావని.